హాయ్ ఫ్రెండ్స్, స్టార్టింగ్ సీన్లో సింపుల్గా ఉండే టీమ్ అనే అబ్బాయిని చూపిస్తారు. అతను తన కుటుంబంతో కలిసి సముద్రం పక్కన ఒక అందమైన ఇంట్లో నివసిస్తూ ఉంటాడు. అతని కుటుంబం కూడా తనలాగే చాలా మంచిది. వాళ్ళ నాన్న చాలా ప్రశాంతమైన మనిషి. వాళ్ళ అమ్మ కూడా అతన్ని చాలా ప్రేమగా చూసుకుంటుంది. ఇక వాళ్ళ చెల్లెలు కిట్ క్యాట్ అయితే ఆ ఇంటికే ప్రాణం. వాళ్ళ అంకుల్ మాత్రం కొంచెం విచిత్రంగా ఎప్పుడూ ఏదో లోకంలో తేలిపోతున్నట్టు ఉంటాడు. కానీ మనసు చాలా మంచిది. ప్రతి సంవత్సరం వాళ్ళ ఇంట్లో న్యూ ఇయర్కి ఒక పెద్ద పార్టీ జరుగుతుంది. అందరూ కలిసి చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ సంవత్సరం కూడా పార్టీ గ్రాండ్గా జరిగింది. పార్టీ అయిన మరుసటి రోజు టీం వాళ్ళ నాన్న అతన్ని పిలిచి, ఈ రోజుతో నీకు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండాయి, సరిగ్గా ఇలాగే మీ తాతయ్య కూడా నన్ను పిలిచారు అని అంటారు. దానికి టీం ఏమైనా ప్రత్యేక కారణం ఉందా అని సూటిగా అడుగుతాడు. అప్పుడు వాళ్ళ నాన్న ఎప్పట్లాగే ప్రశాంతంగా నవ్వి, మన కుటుంబంలోని మగవాళ్లకు ఒక సీక్రెట్ ఉంది. మనం టైం ట్రావెల్ చేయగలం. అంటే మనం టైంలో వెనక్కి మాత్రమే వెళ్ళగలం, ముందుకు వెళ్ళలేమని చెబుతాడు. మొదట టీం నాన్న జోక్ చేస్తున్నాడేమో అనుకుంటాడు. కానీ వాళ్ళ నాన్న మొదట నేను కూడా ఇలాగే అనుకున్నాను. ఏదైనా చీకటి ప్రదేశానికి వెళ్ళు, నీ పిడికిలి బిగించి నువ్వు ఏ కాలానికి తిరిగి వెళ్ళాలనుకుంటున్నావో దాని గురించి మనసులో బలంగా అనుకో అని చెబుతాడు. ఒకవేళ ఇది జోక్ అయితే మాత్రం డాడీ మిమ్మల్ని అస్సలు క్షమించను అని మనసులో అనుకున్న టీంకు ఆసక్తి పెరిగింది. అతను ఒక అల్మారు లోపలికి వెళ్ళి పిడికిలి బిగించి నిన్న రాత్రి జరిగిన న్యూ ఇయర్ పార్టీ గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. కళ్ళు తెరిచి చూసేసరికి అతను పార్టీలో వేసుకున్న బట్టల్లోనే ఉంటాడు. మొదటి నుండి అదే మ్యూజిక్ వినిపిస్తుంది. కిందకు వెళ్ళి చూస్తే పార్టీలో నిన్న ఏమేం జరిగిందో అదంతా మళ్ళీ జరుగుతుంది. వెంటనే అతను తిరిగి తన ప్రస్తుత కాలానికి వచ్చి నాన్న దగ్గరికి వెళ్ళి ఇది నిజంగానే పనిచేస్తుంది అని ఆశ్చర్యంగా చెప్పాడు. వాళ్ళ నాన్న నవ్వి, ఇప్పుడు చెప్పు, ఈ పవర్తో నువ్వు ఏం చేస్తావు అని అడుగుతాడు. దానికి టీం అన్నిటికంటే ముందు నాకు డబ్బు, పేరు కావాలి అని అన్నాడు. ఇది వినగానే వాళ్ళ నాన్న అతన్ని ఆపి, ఇలాంటి పని ఎప్పుడూ చేయకు, మీ తాతయ్య కూడా అలాగే ఆలోచించాడు. చివరికి తన దగ్గర ఏమీ మిగల్లేదు. నేను చాలా డబ్బున్న ఏ వ్యక్తిని సంతోషంగా చూడలేదు అని చెప్తాడు. కానీ టీం డబ్బు వస్తే జీవితాంతం పనిచేయాల్సిన అవసరం ఉండదు కదా అంటాడు. దానికి వాళ్ళ నాన్న చాలా సింపుల్గా, పని నుండి ఎప్పుడూ పారిపోకు, మీ అంకుల్ను చూడు, టైం ట్రావెల్ అన్ని సమస్యలను తీరుస్తుందని అతను కూడా అనుకున్నాడు. కానీ అలా చేయగలిగాడా? ఈరోజు తన పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అందరికీ తెలుసు అని చెప్పారు. టీం ఆ మాటలను శ్రద్ధగా విన్నాడు. చివరిగా వాళ్ళ నాన్న, ఈ శక్తిని ఏదైనా ప్రత్యేకమైన పని కోసం ఉపయోగించు, నిజంగా అవసరమైనప్పుడు దానికోసం వాడు అని సలహా ఇస్తాడు. ఇక టీం ఈ శక్తిని ప్రేమను కనుగొనడానికి వాడాలని నిర్ణయించుకున్నాడు. కొంతకాలం తర్వాత టీం చెల్లెలు Kit Kat boy friend Jimmy Charlotte అనే అమ్మాయిని వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాడు. ఆమె రెండు నెలల పాటు వాళ్లతోనే ఉండడానికి వచ్చింది. షార్లెట్ చూడటానికి చాలా అందంగా ఉండేది. టీం ఆమెను చూసిన వెంటనే మనసు పారేసుకున్నాడు. ఆమె మనసు గెలవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు. తనతో టెన్నిస్ ఆడాడు, బయటకు వెళ్ళాడు, చాలా సమయం గడిపాడు. షార్లెట్ తిరిగి వెళ్లే సమయం వచ్చినప్పుడు టీమ్ ఆమె గదికి వెళ్ళి తన ప్రేమను వ్యక్తపరిచాడు. కానీ షార్లెట్, నువ్వు ఈ మాట నెల రోజుల ముందు చెప్పి ఉంటే బాగుండేది, అప్పుడు బహుశా ఏదైనా జరిగి ఉండేదేమో అని చెప్తుంది. కానీ ఈ సాకు టీం ముందు పనిచేయలేదు. టీం వెంటనే తన అల్మారాలోకి వెళ్ళి ఒక నెల వెనక్కి వెళ్ళాడు. మళ్ళీ షార్లెట్ అదేవిధంగా తన ప్రేమను వ్యక్తపరిచాడు. ఈసారి షార్లెట్ నవ్వి, నువ్వు ఈ మాట ఒక్కరోజు ముందు అడిగి ఉంటే బాగుండేది అంటుంది. ఆమె చెప్పిన సాకు విన్నాక టీంకు అర్థమవుతుంది, తను ఎన్నిసార్లు గతంలోకి వెళ్ళినా షార్లెట్ తనను ప్రేమించదని తెలుసుకున్నాడు. టైం ట్రావెల్ ద్వారా కూడా ఎవరి మనసులు గెలుచుకోలేమని గుండె మీద రాయి వేసుకుని ఒప్పుకున్నాడు. మరుసటి రోజు షార్లెట్ వెళ్ళిపోయింది. కొద్ది రోజుల తర్వాత టీం కూడా లాయర్ ప్రాక్టీస్ మొదలు పెట్టడానికి, ప్రేమను వెతుక్కోవడానికి లండన్ వెళ్తాడు. అక్కడ అతను వాళ్ళ నాన్న స్నేహితుడైన హ్యారీతో కలిసి ఉండడం మొదలు పెడతాడు. హ్యారీ ఒక థియేటర్ ఆర్టిస్ట్. ఆరు నెలలు గడిచిపోతాయి. కానీ టీం జీవితంలోకి ఏ అమ్మాయి రాలేదు. ఒకరోజు అతను తన స్నేహితుడితో కలిసి ఒక రెస్టారెంట్కి వెళ్తాడు. అక్కడ అతనికి మేరీ పరిచయం అవుతుంది. ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. మాటలు బాగా కలుస్తాయి. టీం ఆమె నంబర్ తీసుకుంటాడు. నంబర్ ఇస్తూ మేరీ, మనం మళ్ళీ కలుస్తామని ఆశిస్తున్నాను అంటుంది. ఆ రాత్రి టీం చాలా సంతోషంగా ఉంటాడు. ఇంటికి వెళ్ళి చూస్తే హ్యారీ మూడ్ చాలా చెడిపోయి ఉంటుంది. ఈ రోజు నా నాటకం ఉంది. కానీ ఒక నటుడు తన డైలాగ్ మర్చిపోయాడు. దానివల్ల నాటకం మొత్తం నాశనమైంది. ఆడియన్స్ అందరూ లేచి వెళ్ళిపోయారు. ఇక నాటకంపై చాలా చెడ్డ రివ్యూలు వస్తాయి. నా కెరీర్ నాశనం అవుతుంది అని బాధపడతాడు. తన అంకుల్ పరిస్థితి చూసి టీం అతనికి సహాయం చేయాలని నిర్ణయించుకుంటాడు. అతను టైంలో కొన్ని గంటలు వెనక్కి వెళ్ళి సరైన సమయంలో ఆ నటుడికి డైలాగ్ గుర్తు చేస్తాడు. ఈసారి నాటకం చాలా బాగా జరుగుతుంది. దాంతో హ్యారీ సంతోషిస్తాడు. ఇటువైపు టీం కూడా తన జీవితంలోకి మేరీ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంటాడు. కానీ నాటకం జరిగిన రాత్రి తర్వాత తన ఫోన్లో మేరీ నెంబర్ చెక్ చేస్తే అది లేదు. అతని గుండె పగిలిపోతుంది. ఎందుకంటే అతను మేరీతో గడపాల్సిన ఆ క్షణాన్ని ఈసారి జీవించలేదు. అతను మేరీని కలవాల్సిన సమయంలో ఆ నటుడికి డైలాగులు గుర్తు చేస్తున్నాడు. ఇప్పుడు టీం ఆలోచించడం మొదలుపెట్టాడు. నేను టైంలో వెనక్కి ఎలా వెళ్ళాను? ఒకవేళ వెళ్తే అంకుల్ నాటకం మళ్ళీ ఫ్లాప్ అవుతుంది. రెండూ ఒకే సమయంలో జరగడంతో అతను నిస్సహాయుడయ్యాడు. ఇప్పుడు అతని దగ్గర మేరీ కాంటాక్ట్ నెంబర్ ఏదీ లేదు. ఒకరోజు పేపర్ చదువుతుంటే మేరీకి కేట్ మాస్ చాలా ఇష్టమని, ఆమె ఒక ఆర్ట్ గ్యాలరీలో పనిచేస్తుందని గుర్తుకొస్తుంది. టీం వెంటనే ఆ గ్యాలరీకి వెళ్ళి వారం రోజుల పాటు ప్రతిరోజు ఆమె కోసం ఎదురుచూస్తాడు. వారం తర్వాత మేరీ అక్కడికి వస్తుంది. కానీ టీం ఆమెతో మాట్లాడడానికి ప్రయత్నించినప్పుడు ఆమె అతన్ని గుర్తుపట్టలేదు. మేరీకి అది మొదటి పరిచయం, కానీ టీంకి రెండోది. టీం మామూలుగా ఆమెను ఆమె స్నేహితురాల్ని కాఫీకి పిలిచాడు. వాళ్ళిద్దరూ ఒప్పుకున్నారు. కానీ టేబుల్ దగ్గర మాట్లాడుతూ టీం మేరీని, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడిగాడు. మేరీ నవ్వి వారం క్రితమే ఒక అతను ప్రపోజ్ చేశాడు అని చెప్పింది. టీం అది విని షాక్ అయ్యి ఇలా జరగకూడదు అంటాడు. మేరీకి ఆ ప్రశ్న చాలా వింతగా అనిపిస్తుంది. వాళ్ళ మాటలు ముందుకు సాగేలోపే మేరీ బాయ్ ఫ్రెండ్ అక్కడికి వచ్చేస్తాడు. అతని పేరు రూపర్ట్. టీం ఇది చూసి అస్సలు సంతోషంగా ఉండడు. కానీ నార్మల్గా నటిస్తూ మీరిద్దరూ ఎక్కడ కలిశారు అని అడుగుతాడు.
మేరీ ఒక బోర్డింగ్ పార్టీలో అని చెప్తుంది. ఆ పార్టీ ఎక్కడ జరిగింది అని అడగగానే మేరీ స్నేహితురాలు మా ఇంట్లోనే అని చెప్పేస్తుంది. టీమ్ కొంచెం ఆత్రంగా వాళ్ళ అడ్రస్ అడుగుతాడు. ఇది విని మేరీకి ఆమె స్నేహితుడికి కొంచెం వింతగా అనిపిస్తుంది. కానీ టీమ్ నాకు విషయాలు వివరంగా తెలుసుకోవడం ఇష్టమని చెప్పి మాట మారుస్తాడు. ఇది విని వాళ్ళు అడ్రస్ ఇస్తారు. టీమ్ వెంటనే టైంను వెనక్కి వెళ్ళి ఆ పార్టీ జరుగుతున్న సమయానికి అక్కడికి చేరుకుంటాడు. అతను అక్కడికి వెళ్ళేసరికి పార్టీ జరుగుతుంది. కానీ రూపర్ట్ ఇంకా రాలేదు. మేరీ ఒక మూలన ఒంటరిగా నిలబడి ఉంటుంది. కొంచెం విచారంగా కనిపిస్తుంది. టీమ్ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెకు ఇష్టమైన విషయాల గురించి మాట్లాడడం మొదలు పెడతాడు. మేరీకి అతను మొదటిసారి కలుస్తున్నాడు. కానీ టీమ్ ఆమెను ఇదివరకే రెండుసార్లు కలిశాడు. అతను నాకు కూడా కేట్ మాస్ చాలా ఇష్టం, నువ్వు ఈ పార్టీలో బోర్ ఫీల్ అవుతున్నావని నాకు తెలుసు అంటాడు. మేరీ కొంచెం ఆశ్చర్యపోయినా అతని మాటలకు ఇంప్రెస్ అవుతుంది. ఆమె కూడా అవును, ఈ పార్టీ చాలా బోరింగ్గా ఉంది, బయటకు వెళ్దామా అని అడుగుతుంది. ఇద్దరూ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతారు. అటువైపు పాపం రూపర్ట్ అప్పుడే పార్టీలోకి ఎంట్రీ ఇస్తున్నాడు. కానీ తన గర్ల్ ఫ్రెండ్ కాబోయే అమ్మాయిని ఎవరో తీసుకెళ్లిపోయారని అతనికి తెలియదు. ఈసారి టీం అంతా మార్చేశాడు. బయట డిన్నర్ తర్వాత టీం మేరీని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. వాళ్ళిద్దరూ ఒకరికొకరు చాలా దగ్గరవుతారు. కానీ టీం అనుకున్నంత పర్ఫెక్ట్గా ఆ రాత్రి జరగలేదు. దాంతో టీం ఇంకోసారి ప్రయత్నించి చూద్దాం అనుకుంటాడు. అతను టైంలో వెనక్కి వెళ్ళి ఆ రాత్రిని పర్ఫెక్ట్గా జరిగేందుకు పదే పదే జీవించాడు. ఇప్పుడు అతను మేరీని పూర్తిగా ఇంప్రెస్ చేస్తాడు. వాళ్ళిద్దరూ ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుకోవడం మొదలు పెడతారు. సమయంతో పాటు వారి ప్రేమ బలపడుతుంది. మేరీతోనే తన జీవితాన్ని గడపగలనని టీంకు అనిపిస్తుంది. కొంతకాలం తర్వాత టీం మేరీకి పెళ్లి ప్రపోజ్ చేస్తాడు. మేరీ ఎలాంటి సంకోచం లేకుండా సరే అని అంటుంది. టీం మేరీని తన ఇంటికి తీసుకెళ్లి కుటుంబ సభ్యులకు పరిచయం చేస్తాడు. అందరికీ మేరీ చాలా బాగా నచ్చుతుంది. డిన్నర్ టేబుల్ దగ్గర అందరూ కూర్చున్నప్పుడు టీం మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నామని చెప్తాడు. ఆ మాట వినగానే అందరిలో ఆనందం వెల్లివిరుస్తుంది. దాంతోపాటే టీం తను తండ్రి కాబోతున్నానని కూడా చెప్తాడు. పెళ్లి రోజు వచ్చింది. కానీ చాలా విషయాలు తారుమారవుతాయి. వర్షం పడడం మొదలవుతుంది. కొందరి స్పీచ్లలో గందరగోళం జరిగింది. టీంకు వ్యక్తిగతంగా వీటితో పెద్ద తేడా ఏమీ లేదు. కానీ మేరీకి తన కలల పెళ్లి జరగాలని అతను కోరుకున్నాడు. అందుకే పదే పదే టైం ట్రావెల్ చెక్ చేసి అంతా పర్ఫెక్ట్గా మారుస్తాడు. చివరికి పెళ్లి పూర్తవుతుంది. పెళ్లి తర్వాత టీం మేరీలకు ఒక కూతురు పుట్టింది. ఇద్దరు ఆమెను చాలా ప్రేమగా చూసుకునేవారు. టీం జీవితం చాలా బాగుంటుంది. అంతా టైంలో వెనక్కి వెళ్లడం బాగా తగ్గించేశాడు. ఎందుకంటే ఇప్పుడు అతనికి ఈ విషయాలు సరిదిద్దాల్సిన అవసరమే అతనికి కలగలేదు. అతని దృష్టిలో తన జీవితంలో అంతా పర్ఫెక్ట్గా ఉంది. ఒకరోజు టీం కూతురు పుట్టినరోజు. కుటుంబం మొత్తం వాళ్ళ కొత్త ఇంట్లో సమావేశమైంది. కానీ టీం చెల్లెలు కిట్ క్యాట్ ఇంకా రాలేదు. కిట్ క్యాట్ బదులు ఆమె బాయ్ ఫ్రెండ్ జిమ్మీని చూసి టీం షాక్ అయ్యాడు. కిట్ క్యాట్ ఎక్కడా అని అడుగుతాడు. జిమ్మీ విచారంగా తను మద్యం సేవించి ఉంది, మేమిద్దరం గొడవ పడ్డాం, ఆ తర్వాత తన కార్ తీసుకుని వెళ్ళిపోయింది.
ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలియదు అని చెప్తాడు. టీమ్ కంగారు పడతాడు. కాసేపటికే కిట్ క్యాట్కు యాక్సిడెంట్ అయిందని తెలుస్తుంది. ఆమె ముఖంపై గాయాలయ్యాయి. అప్పుడే టీమ్ మొదటిసారిగా గ్రహించాడు, తను తన జీవితంలో ఎంత బిజీ అయిపోయాడంటే తన సోదరి బాధలను కూడా గమనించలేదు. కిట్ క్యాట్ లోపల కుంగిపోతుంది. ఆమె సంబంధాలన్నీ ఆమె జీవితం నాశనం చేస్తున్నాయి. డిప్రెషన్లోకి వెళ్ళి చాలా మద్యం సేవించడం మొదలు పెడుతుంది. కొంతకాలం తర్వాత కిట్ క్యాట్ కోలుకోవడం మొదలుపెట్టింది. టీమ్ ఆమె చేయి పట్టుకుని, నాకు నా భార్య ఎంత ముఖ్యమో నువ్వు కూడా అంతే ముఖ్యమంటాడు. అతను కిట్ క్యాట్కు తన సీక్రెట్ కూడా చెప్తాడు. నేను టైం ట్రావెల్ చేయగలనని. ఆమె నమ్మకాన్ని గెలవడానికి ఆ మాట చెప్తాడు. నువ్వు గతంలో ఏది మార్చాలనుకున్నా నేను మార్చగలను, నా కోసం నేను చాలాసార్లు అలా చేశాను అని అంటాడు. తన చెల్లెలికి ఒక కొత్త అవకాశం ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. టీమ్ కిట్ క్యాట్ చేయి పట్టుకుని నాతో రా అని అల్మార్ వెనుకున్న చీకట్లోకి తీసుకెళ్తాడు. ఇదంతా ఒక జోక్ అని కిట్ క్యాట్ అప్పటికీ అనుకుంటూనే ఉంటుంది. టీమ్ ఆ రోజు ఏదో కొత్తగా చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను తన చెల్లి చేయి పట్టుకుని నేరుగా గతంలోకి, అదే న్యూ ఇయర్ పార్టీలోకి వెళ్తాడు. నీ జీవితం మార్చేసిన రాత్రి ఇదే అని నెమ్మదిగా చెప్తాడు. కిట్ క్యాట్ కొంచెం కన్ఫ్యూజ్ అయింది. కానీ టీం చెయ్యి వదలలేదు. వాళ్ళిద్దరూ పార్టీ ఎంట్రన్స్లో నిలబడి ఉంటారు. కాసేపటికి జిమ్మీ తన ఫ్లర్టింగ్ స్టైల్తో ఎంట్రీ ఇస్తాడు. అతను వేరే అమ్మాయితో ఫ్లర్ట్ చేయడం వాళ్ళు చూశారు. కిట్ క్యాట్ ముఖంలో మొదట కన్ఫ్యూజన్, ఆ తర్వాత కోపం కనిపిస్తుంది. ఆమె ముందుకు వెళ్ళి ఏమీ ఆలోచించకుండా జిమ్మీ చెంపపై గట్టిగా ఒక దెబ్బ కొడుతుంది. వెంటనే జిమ్మీ షాక్ అవుతాడు. తనకు ఎందుకు దెబ్బ పడిందో అర్థం కాలేదు. కిట్ క్యాట్ అతని వైపు చూస్తూ ఉండిపోతుంది. కానీ ఏమీ మాట్లాడదు. ఆమె మెదడులో విషయాలు ఇప్పుడు స్పష్టమవుతున్నాయని ఆమె ముఖం చూస్తేనే తెలుస్తుంది. ఆమె తన పాత భావాలన్నిటినీ ఆ దెబ్బతోనే ముగిచ్చేస్తుంది. కిట్ క్యాట్ ఇప్పుడు ఆ బంధం నుండి ముందుకు సాగడానికి సిద్ధంగా ఉందని టీం గ్రహిస్తాడు. ఆమె జిమ్మీని వదలడంతో ఆమె భవిష్యత్తు కూడా మారిపోతుంది. కొంతసేపటి తర్వాత వాళ్ళు వర్తమానానికి తిరిగి వస్తారు. కిట్ క్యాట్ చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. ఆమె కళ్ళలో ఒక రకమైన ఆనందం ఉంటుంది. ఇప్పుడు కిట్ క్యాట్ తన స్నేహితుడైన జేతో, జే చాలా మంచి అబ్బాయి, తన చెల్లెలిప్పుడు నిజంగా సంతోషంగా ఉందని టీం చూస్తాడు. ఫైనల్గా తన చెల్లెలి జీవితాన్ని పూర్తిగా సరిదిద్దగలిగానని టీం చాలా సంతోషపడతాడు. కానీ అతని సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. టీం తన కూతురు పోసీ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ పోసీ లేదు. ఆమె స్థానంలో ఒక అబ్బాయి ఉన్నాడు. అతను కూడా తన కొడుకే. ఇది చూసి టీం గుండె ఆగిపోయినంత పనైపోతుంది. కిట్ క్యాట్ జీవితాన్ని మార్చడానికి పోయి పోసీ పుట్టక ముందు కాలానికి వెళ్ళానని, అందుకే ఇప్పుడు తన జీవితం ఇంతగా మారిపోయిందంటే తన కూతురు అసలు పుట్టనే లేదని అర్థమవుతుంది. ఆమె స్థానంలో పుట్టిన ఈ అబ్బాయితో తను ఒక్క క్షణం కూడా గడపలేదు కాబట్టి అతను ఎవరో కూడా గుర్తులేదు. టీం వెంటనే మేరీ దగ్గరికి వెళ్ళి పోసీ ఎక్కడా అని అడుగుతాడు. మేరీ ఆ పేరు విని ఆలోచనలో పడుతుంది. ఎందుకంటే పోసీ అనే కూతురు వాళ్లకు లేనేలేదు. ఇదంతా చూసి టీం గుండె బద్దలవుతుంది. నేను ఆమెను తిరిగి ఎలా పొందగలను అని ఆలోచిస్తూ వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి సహాయం కోసం వెళ్తాడు. వాళ్ళ నాన్న అతనికి వివరిస్తూ, నాయనా, ఈ విషయం నీకు ముందే చెప్పాల్సింది. నీ బిడ్డ పుట్టక ముందు కాలానికి వెళ్ళి నువ్వు ఏది మార్చినా నీ బిడ్డ కూడా మారిపోతుంది. దాని డిఎన్ఏ, దాని గుర్తింపు అన్నీ మారిపోతాయి. ఇదే టైం ట్రావెల్లో ఉన్న అతిపెద్ద రిస్క్ అని చెప్తాడు. ఆ మాట విని టీం గుండె మీద రాయి పడ్డట్టు అవుతుంది. పోసి అతని జీవితంలో ఒక పెద్ద భాగం. అందుకే కిట్ క్యాట్ జీవితాన్ని మార్చడానికి వేరే దారి వెతకాలని, టైం ట్రావెల్ వాడకూడదని నిర్ణయించుకుంటాడు. జరగాల్సింది జరగనిస్తాడు. కిట్ క్యాట్కు మళ్ళీ యాక్సిడెంట్ అవుతుంది. టీమ్ మేరీ ఆమెను హాస్పిటల్లో కలవడానికి వెళ్తారు. కానీ ఈసారి టీం ప్రశాంతంగా ఉన్నాడు. ఎందుకంటే తన సోదరి జీవితం మామూలు స్థితికి వస్తుందని అతనికి తెలుసు. కిట్ క్యాట్ మనసులో జై పట్ల నిజమైన ప్రేమ పెరుగుతుందని అతనికి తెలుసు. కొంతకాలం తర్వాత వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు. జై కిట్ క్యాట్కు అవసరమైన ఎమోషనల్ సపోర్ట్ ఇస్తాడు. కొన్ని బంధాలు మారడానికి వాటికి సమయం ఇవ్వాలని టీం గ్రహిస్తాడు. షార్ట్కట్లో గమ్యం మారొచ్చు, కానీ ప్రయాణం మాత్రం చేయాల్సిందే. కొంతకాలం గడిచింది. ఇప్పుడు టీం మేరీలకు మరో బిడ్డ పుట్టాడు. ఒక కొడుకు. ఇప్పుడు వారికి పోసి, ఆమె తమ్ముడు అని ఇద్దరు అందమైన పిల్లలు ఉన్నారు. టీం కుటుంబం ఇప్పుడు పూర్తయింది. అంతటా సంతోషమే. కానీ జీవితం ఎప్పుడూ పర్ఫెక్ట్గా ఉండదు. ఒకరోజు టీంకు వాళ్ళ నాన్నకు క్యాన్సర్ ఉందని తెలుస్తుంది. ఆయనకు కొన్ని వారాలు మాత్రమే మిగిలి ఉంటాయి. ఇది విని టీం షాక్లోకి వెళ్తాడు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి ఏదైనా మార్చగలమా అని అడుగుతాడు. వాళ్ళ నాన్న నవ్వి, నేను స్మోకింగ్ మానలేనురా, చాలా కష్టం. నువ్వు మీ చెల్లెలు పుట్టడానికి కూడా ఇదే కారణం. నేను స్టైల్గా స్మోక్ చేయడం అంటే మీ అమ్మకు చాలా ఇష్టం. అలానే పడేశాను ఆమెను. ఒకవేళ అది మారిస్తే అంతా మారిపోతుంది అంటాడు. కొన్నిసార్లు కొన్ని అలవాట్లు, కొన్ని తప్పులు, కొన్ని బాధలు కూడా మన మంచి కథకు కారణమవుతావని టీంకు అర్థమవుతుంది. వాళ్ళ నాన్న అతనికి మరో రహస్యం చెప్తాడు. నేను ప్రతిరోజు రెండుసార్లు జీవిస్తాను. మొదటిసారి సాధారణ మనుషుల్లా ఒత్తిడితో, రొటీన్లో. రెండోసారి టైంలో వెనక్కి వెళ్ళి పూర్తి ప్రశాంతంగా, ప్రేమతో. నువ్వు కూడా ప్రయత్నించి చూడు అని చెప్తాడు. ఈ లెక్కను చూస్తే నా వయసు కనీసం రెండు వందల సంవత్సరాలు ఉంటుంది అంటాడు. టీం కూడా అలాగే చేయడం మొదలుపెట్టాడు. అతను ప్రతిరోజు రెండుసార్లు జీవించేవాడు. మొదటి సాధారణ మనిషిలా, రెండోసారి పూర్తి సంతోషంతో. ఈ విధంగా ప్రతి క్షణం అతనికి ఒక కలలాగా మారింది. కానీ ఒకరోజు వచ్చింది. ఆ రోజు టీం మళ్ళీ జీవించాలనుకోలేదు. అది వాళ్ళ నాన్న చనిపోయిన రోజు. ఆ రోజు చాలా దారుణంగా గడిచింది. అతను గతంలోకి వెళ్ళి ఒకసారి తన తండ్రిని కలవగలని టీంకు తెలుసు. అతను అలాగే చేసేవాడు. ఎప్పుడైనా మనసు బాగోలేనప్పుడు టైంలో వెనక్కి వెళ్ళి సముద్రపు ఒడ్డున నడుస్తూ తన తండ్రితో మాట్లాడేవాడు. ఒకరోజు మేరీ అకస్మాత్తుగా టీం నాకు ఇంకో బిడ్డ కావాలి అంటుంది. ఇది విని టీం నిశ్శబ్దంగా ఉంటాడు. అతని మనసులో వెంటనే ఒక ఆలోచన వస్తుంది. ఇంకో బిడ్డ పుడితే మళ్ళీ తన తండ్రిని కలవలేడు. అతను తన భావాలను దాచుకొని సరే అంటాడు. మేరీ గర్భవతి అవుతుంది. టీం చివరిసారిగా తన తండ్రిని కలవాలని నిర్ణయించుకుంటాడు. అతను గతంలోకి వెళ్ళి తన తండ్రితో, ఇక నేను తిరిగి రాలేను, ఇదే చివరిసారి అని చెప్తాడు. వాళ్ళ నాన్న అతని చెయ్యి పట్టుకుని, నాతో రా, ఈసారి నీ చిన్ననాటి రోజుల్లోకి వెళ్దాం. మనం ఏమి మార్చకపోతే ఏ సమస్య ఉండదు అంటాడు. ఇద్దరు సముద్రం ఒడ్డుకు వెళ్తారు. అక్కడ టీం చిన్నపిల్లాడిలాగా ఉంటాడు.
ఇద్దరూ కలిసి ఇసుకతో కోట కడతారు, అలలతో ఆడుకుంటుంటారు. ఆ క్షణంలో ప్రేమ తప్ప మరేమీ లేదు. ఆ క్షణం కాలానికి అతీతమైనది. ఆ తర్వాత టీం వర్తమానానికి తిరిగి వస్తాడు. ఆ రోజు నుండి అతను టైం ట్రావెల్ చేయడం మానేస్తాడు. ప్రతిరోజు ఒక బహుమతిలా జీవించడం మొదలు పెడతాడు. ప్రతి క్షణంలో సంతోషాన్ని వెతుకుతుంటాడు. ఒక టీ సిప్, ఒక పాత పాట, పోసి వేసిన డ్రాయింగ్స్, మేరీ కళ్ళలోని మెరుపు, ప్రతిదీ అతనికి అమూల్యంగా అనిపిస్తుంది. దీంతో టీం కథ ఇక్కడే ముగుస్తుంది. కాలం మీద కూడా అధికారం ఉన్న ఒక వ్యక్తి చివరికి కాలాన్ని అంగీకరించడంలోనే సంతోషాన్ని కనుగొంటాడు. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి సూపర్ పవర్ ఉంటే ఏం చేస్తారు? కామెంట్లో చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.